ఒమేగా 3 ఈ పేరు చాలామందికి తెలిసే ఉండొచ్చు. గుండె పనితీరుని మెరుగుపరుచుకోవాలనుకునే వారికి, చర్మాన్ని కాంతివంతంగా తయారు చేసుకోవాలనుకునే వారికి, బాడీలో చెడు కొలెస్ట్రాల్ని తీసి మంచి కొలెస్ట్రాల్ని యాడ్ చేసుకున్నామనుకునే వారికి ఈ ట్యాబ్లెట్లు బాగా పరిచయం ఉంటాయి. ఈ ట్యాబ్లెట్లు SARADINE అనే ఫిష్ నుంచి తీసిన ఆయిల్తో తయారు చేస్తారు. ఇప్పుడు అదే ఫిష్ని మన ఫాలోవర్ ఒకరు అమెరికా నుంచి నాకు గిఫ్ట్ పంపించారు. ఈ ఫిష్ ఎక్కడ దొరుకుతుందంటే అమెజాన్లో దొరుకుతుంది. ఈ ఫిష్ని ఆలివ్ ఆయిల్లోను లేదా సోయాబీన్ ఆయిల్లోనూ ఊరబెట్టి దాంట్లో ఒక మిరపకాయ, సాల్ట్ వేసి క్యాన్తో ప్యాక్ చేసి మనకు పంపిస్తారు. దీని ఖరీదు వచ్చి ఒక క్యాన్ వచ్చి 100 రూపాయలు. కానీ 2 క్యాన్లు బుక్ చేస్తేనే డెలివరీ ఇస్తారు. ఇదేమీ కొత్త రకం వంట కాదండి. పూర్వకాలం మనకి ఆహారం దొరకనప్పుడు నిల్వ చేసుకునే పద్ధతిలో ఉష్ణ దేశాల్లో అయితే చేపను ఎండబెట్టుకుని తినేవారు. శీతల దేశాల్లో ఎండ ఉండదు కాబట్టి దాన్ని ఆలివ్ ఆయిల్లోని ఇలా సోయాబీన్ ఆయిల్లోని దానిలోనే మిరపకాయలు, ఉప్పు వేసి బాగా ఊరబెట్టుకుని తినేవారు అన్నమాట అండి. ఇలా ఊరబెట్టడం వల్ల చేప ముళ్ళు కూడా మెత్తబడి మనకి పంటికి కూడా తగలదు. దీన్ని పచ్చిగాను తినొచ్చు, లేదా కొంచెం ఉప్పు కారం వేసుకుని వేపుకుని తినొచ్చు. ఈ ఒమేగా 3 యాసిడ్స్ ఫుల్గా ఉండే ఇలాంటి చేప గురించి మీలో ఎవరికైనా తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. తెలియని మీ ఫ్రెండ్స్కి ఈ రీల్ షేర్ చేయండి. మేము ఏదైనా కొత్త విషయం చెప్పామని మీ మనసు కనిపిస్తే మమ్మల్ని ఫాలో చేయండి ప్లీజ్.